ఇప్పుడు మన కళ్యాణదుర్గంలో మ్యాట్రిక్స్ లైఫ్ స్టైల్ big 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 sale తొంభై తొమ్మిది నుండి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల వరకు చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చీరలు, జీన్స్ ప్యాంటులు, టీ షర్టులు, చిన్నపిల్లలకు కావాల్సిన షర్టులు, టీ షర్టులు, మంకీ క్యాప్స్ మొదలగు అన్నీ కూడా కేవలం తొంభై తొమ్మిది రూపాయల నుండి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల వరకే. ఇక్కడ నాణ్యత మరియు క్వాలిటీలో రాజీ అన్నదే లేదు. క్వాలిటీకి care of address మ్యాట్రిక్స్ లైఫ్ స్టైల్ వారు తొంభై తొమ్మిది రూపాయల నుంచి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల వరకు ఇప్పుడు భారీ డిస్కౌంట్ సేల్ నడుస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, నేడే విచ్చేయండి. మ్యాట్రిక్స్ లైఫ్ స్టైల్ ఆఫర్ ఆఫర్ ఏది కొన్నా తొంభై తొమ్మిది రూపాయల నుండి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మా అడ్రస్ మ్యాట్రిక్స్ లైఫ్ స్టైల్, బళ్లారి మిట్ట వద్ద, జగజ్జీవన్ రావు విగ్రహం దగ్గర, కళ్యాణదుర్గం. మగవాళ్ళు మెచ్చే చీరలు కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది నుండి ప్రారంభం. చిన్నపిల్లల దుస్తులు తొంభై తొమ్మిది నుండి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల వరకు భారీ క్వాలిటీతో మరియు నాణ్యతతో అందిస్తున్నాం. మహిళలు, నేటి కాలేజీకి వెళ్లే యువత మెచ్చే అన్ని రకాల trending T shirt, monkey caps, rain coats, చిన్నపిల్లలు వేసుకునే గౌన్, బాబా సూట్స్, చిన్నపిల్లలకు అవసరమయ్యే అన్ని రకాల దుస్తులు, పెద్దవారికి అవసరమయ్యే అన్ని రకాల shirts, pants, T shirts, legging, అన్ని రకాల మెటీరియల్ కేవలం తొంభై తొమ్మిది రూపాయల నుండి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇంకెందుకు ఆలస్యం, నేడే విచ్చేయండి. మ్యాట్రిక్స్ లైఫ్ స్టైల్ ఆఫర్ ఆఫర్ ఏది కొన్న తొంభై తొమ్మిది రూపాయల నుండి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇక్కడ మీరు చూస్తున్న ట్రెండింగ్ కలెక్షన్, యువత మెచ్చే అన్ని రకాల వెస్టర్న్ వేర్ టీ షర్ట్స్ మరియు జీన్స్ ప్యాంట్ అన్ని రకాల సేల్ తొంభై తొమ్మిది రూపాయల నుండి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇంకెందుకు ఆలస్యం, నేడే విచ్చేయండి. మ్యాట్రిక్స్ లైఫ్ స్టైల్, బళ్లారి మిట్ట వద్ద, జగజ్జీవన్ రావు విగ్రహం దగ్గర, కళ్యాణదుర్గం. సకుటుంబ సపరివార వస్త్రాలయం మ్యాట్రిక్స్ లైఫ్ స్టైల్ ఏది కొన్నా తొంభై తొమ్మిది రూపాయల నుండి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. నేటి యువత మెచ్చే అన్ని రకాల ట్రెండింగ్ కలెక్షన్ బ్యాగులతో సహా ఇక్కడ ఏది కొన్నా తొంభై తొమ్మిది రూపాయల నుండి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చిన్నపిల్లల మంకీ క్యాప్ల నుండి పెద్దవారి డ్రెస్సులు, టీషర్టులు, జీన్స్ ప్యాంటులు, లెగిన్స్, టీ షర్ట్స్, మహిళలు మెచ్చే చీరలు మరియు చుడిదార్స్, అన్ని రకాల ట్రెండింగ్ కలెక్షన్ టీ షర్ట్స్ ఏదన్నా కానండి, ఒకటా రెండా ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాల వెరైటీలు అన్నీ కూడా కేవలం తొంభై తొమ్మిది రూపాయల నుండి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడా కూడా నాణ్యతకు రాజీ పడకుండా మ్యాట్రిక్స్ లైఫ్ స్టైల్ వారు కళ్యాణదుర్గం ప్రాంత ప్రజలకు చాలా అద్భుతమైన క్వాలిటీని తీసుకుని వచ్చారు. ఆఫర్ ఆఫర్ ఏది కొన్నా తొంభై తొమ్మిది రూపాయల నుండి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇంకెందుకు ఆలస్యం, ఇక్కడ కనిపిస్తున్న అన్ని దుస్తులు కూడా క్వాలిటీ మరియు క్వాలిటీలో రాజీ లేదు. మ్యాట్రిక్స్ లైఫ్ స్టైల్ వారు మన కళ్యాణదుర్గంలో బళ్లారిమిట్ట వద్ద జగజ్జీవన్ రావు విగ్రహం దగ్గర కళ్యాణదుర్గం నందు ఇప్పటికే బిగ్ సేల్ నడుస్తోంది. నేడే విచ్చేయండి. మ్యాట్రిక్స్ లైఫ్ స్టైల్, బళ్లారిమిట్ట వద్ద జగజ్జీవన్ రావు విగ్రహం దగ్గర, కళ్యాణదుర్గం.
పురుషులకు shirts, T shirts, night pants, jeans pant, షర్టులు, లేడీస్లు మెచ్చే బ్యాగులు, పురుషులు మెచ్చే షర్ట్స్, అన్ని రకాల ట్రెండింగ్ కలెక్షన్, మగవాళ్ళు మెచ్చే బ్యాగులు, ట్రావెల్ బ్యాగులు, రెయిన్ కోటులు, చిన్నపిల్లల కోసం రెయిన్ కోట్స్, ఒకటా రెండా వందల కొద్ది వెరైటీలు కేవలం తొంభై తొమ్మిది రూపాయల నుండి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల వరకు మాత్రమే. నిజంగా ఇంతటి క్వాలిటీ మ్యాట్రిక్స్ లైఫ్ స్టైల్ వారు కళ్యాణదుర్గం ప్రాంత ప్రజలకు చాలా తక్కువతో అందిస్తున్నారు. ఆఫర్ ఏది కొన్నా తొంభై తొమ్మిది రూపాయల నుండి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇంకెందుకు ఆలస్యం, నేడే మీ షాపింగ్ కోసం మ్యాట్రిక్స్ లైఫ్ స్టైల్కు విచ్చేయండి. ఏది కొన్నా తొంభై తొమ్మిది రూపాయల నుండి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మా అడ్రస్ బళ్లారిమిట్ట జగజ్జీవన్ రావు విగ్రహం దగ్గర, కళ్యాణదుర్గం.